హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ట్రంప్ భారత్పై టారిఫ్లు విధించడం, కొంతమేరకు మనం బిజినెస్లో ఎక్స్పోర్ట్స్ దెబ్బతినడం లేదా కొంత నష్టపోవడం ఇలాంటివి జరుగుతున్నాయి. ఇలా ఇతర దేశాలపై ఆధారపడి బ్రతకాల్సినటువంటి అవసరం మనకు లేదు. ఆయన చేసిన పని నిజంగా మన ప్రయోజనం కోసం చేసినట్టే అనిపిస్తుంది. ప్రస్తుతానికి తాత్కాలికంగా మనకు నష్టం ఎంతో కొంత వచ్చినప్పటికీ కూడా భవిష్యత్తులో మనం దీన్ని ఉపయోగించుకొని ఇతర దేశాల మీద మనం ఆధారపడకూడదు. మన దేశంలోనే ప్రపంచంలోనే అతి ఎక్కువ జనాభా ఉన్నారు. 146 కోట్ల జనాభా భారతదేశంలో ఉన్నారు. ఇంత జనాభా మన దేశంలో పెట్టుకొని ఇతర దేశాల మీద బిజినెస్ కోసం మనం ఆధారపడాల్సినటువంటి అవసరం ఏముంది? ఒక రకంగా చెప్పాలంటే ఆఫ్రికాతో పాటు దరిదాపు ఆఫ్రికా ఖండంలో ఉన్నటువంటి జనాభాతో పాటు దరిదాపు జనాభా కలిగినటువంటి దేశం భారతదేశం. అలాగే యూరోప్ కంటే 2 రెట్లు ఎక్కువ, దాదాపు 2 రెట్లు ఎక్కువ జనాభా కలిగినటువంటి దేశం భారతదేశం. అలాగే నార్త్ అమెరికా కంటే దాదాపు 3 రెట్లు ఎక్కువగా ఉన్నటువంటి జనాభా ఎక్కువ ఉన్నటువంటి దేశం భారతదేశం. సౌత్ అమెరికా కంటే కూడా జనాభా ఎక్కువగా ఉన్నటువంటి దేశం. ఇప్పుడు ఒక్కొక్క రాష్ట్రం ఒక్కొక్క దేశంగా మనం ఊహించుకోవచ్చు. ఎందుకంటే యూరోప్లో ఉన్నటువంటి చాలా దేశాలు మన దేశంలో ఉన్నటువంటి చాలా రాష్ట్రాల కంటే చిన్నవి. జనాభా పరంగా కావచ్చు, లేదంటే వైశాల్య పరంగా కావచ్చు, మన రాష్ట్రం కంటే చిన్న రాష్ట్రాలు యూరోప్లో చాలా ఎక్కువ ఉన్నాయి. ఇక జనాభా పరంగా చూసుకుంటే చాలా చాలా ఉత్తరప్రదేశ్తో పోల్చుకుంటే అసలు యూరోప్లో ఏ దేశం కూడా అంత జనాభా కలిగి లేదు. ఈ రకంగా చూసుకుంటే వ్యాపారం జరగాలంటే జనాభా ఎక్కువ ఉన్న దగ్గర వ్యాపారం ఎక్కువ జరుగుతుంది. ఇప్పుడు ఉదాహరణకి మొబైల్స్ ఎక్కడ ఎక్కువ సేల్ అవుతున్నాయి, ఎక్కడ ఎక్కువ వాడకం జరుగుతుందంటే భారతదేశంలోనే జరుగుతుంది. ఏ ఏ వస్తువులైనా కూడా భారతదేశంలోనే ఎక్కువగా యూటిలైజ్ అవుతాయి, ఎందుకంటే జనాభా ఎక్కువగా ఉన్నారు కాబట్టి. అందులోని 65% యూత్ అంటే బిలో 35 ఇయర్స్ కలిగినటువంటి దేశం మన దేశం. కాబట్టి ఇక్కడ యూత్ ఎక్కువగా ఇప్పుడు ఉన్నటువంటి కొత్త టెక్నాలజీకి సంబంధించినటువంటి వస్తువులు ఏవైనా కూడా వాడకంలో ఎక్కువగా ఉంటారు. కాబట్టి ఆ రకంగా చూసుకున్నా కూడా మన భారతదేశము అది ఒక ప్లస్సే. కాబట్టి మనం ఏం చేయాలంటే స్వదేశీ వస్తువులు వాడుకోవాలి, విదేశీ వస్తువులు వాడకుండా స్వదేశీ వస్తువులు వాడుకోవాలి. మరీ తప్పని పరిస్థితిలో విదేశీ వస్తువులు మాత్రమే వాడాలి, తప్పనిసరి పరిస్థితిలో. ఉదాహరణకి కొన్ని వస్తువులు స్వదేశీ వస్తువులు ఉన్నాయి, విదేశీ వస్తువులు మనం ఉన్నాయి, మన దేశంలోనే ఉన్నాయి. రెండు అందుబాటులో ఉన్నప్పుడు మనం కొనాల్సింది ఏంటంటే స్వదేశీ వస్తువులే కొనాలి. ఇప్పుడు ఉదాహరణకి పెట్రోలియం మన దేశంలో దొరకట్లేదు, ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకుంటున్నాం, అది తప్పనిసరి పరిస్థితి. ఇలాంటి తప్పని పరిస్థితిలో దేశం కావచ్చు, ప్రజలు కావచ్చు, విదేశీ వస్తువులు వాడాలి. మొబైల్స్ ఉన్నాయి, మొబైల్స్ వచ్చేటప్పటికి కొద్దిగా క్వాలిటీ చూసుకొని మ్యాక్సిమం ఇండియాలో ప్రొడ్యూస్ అయినటువంటి మొబైల్స్ వాడడం. అలాగే ఉదాహరణ నిత్యావసరాలు కొన్ని ఉన్నాయి. ఏంటి మనకి నిరంతరం వాడుతున్న వాటి బ్రష్, పేస్టు, అలాగే సోప్స్, చెప్పులు ఇలాంటివన్నీ కూడా మన దేశంలో ఉత్పత్తులు ఉన్నాయి, విదేశీ ఉత్పత్తులు ఉన్నాయి. విదేశీ ఉత్పత్తులు మనం పూర్తిగా మ్యాక్సిమం బ్యాన్ చేయడానికి ప్రయత్నం చేయాలి. స్వదేశీ వస్తువులు మాత్రమే వాడడానికి ప్రయత్నం చేయాలి. మరి ఈ క్రమంలో భారతదేశంలో ఉన్నటువంటి జనాభా ఎంత, అలాగే ఆఫ్రికా ఖండంలో ఉన్నటువంటి జనాభా ఎంత, అలాగే నార్త్ అమెరికాలో జనాభా ఎంత, సౌత్ అమెరికాలో జనాభా ఎంత, యూరోప్ కాంటినెంట్లో ఉన్నటువంటి జనాభా ఎంత ఒకసారి మీకు లెక్కలు వివరిస్తాను చూడండి. Bharat population as on 2025 146 crore people, 146 crore people ఉన్నారు భారతదేశంలో, అంటే 1.46 బిలియన్ పీపుల్. అలాగే యూరోప్ కాంటినెంట్ టోటల్ పాపులేషన్ చూసుకుంటే 74.5 క్రోర్ పీపుల్ ఉన్నారు యూరోప్ కాంటినెంట్లో. అలాగే అదే ఇది కంపారిజన్ చేస్తే ఇక్కడ దాదాపు 2 టైమ్స్ యూరోప్ కాంటినెంట్ పాపులేషన్ కంటే భారత్ యొక్క పాపులేషన్ దాదాపు 2 టైమ్స్ ఎక్కువ. అంటే ఎగ్జాక్ట్లీ చెప్పాలంటే 1.96 టైమ్స్ యూరోప్ కాంటినెంట్ పాపులేషన్ కంటే భారత్ పాపులేషన్ ఎక్కువగా ఉంది. అలాగే నార్త్ అమెరికా పాపులేషన్ చూసుకుంటే 61.3 క్రోర్ పాపులేషన్ ఉంది నార్త్ అమెరికాలో. అంటే ఇది దాదాపు 2.38 టైమ్స్ దానికంటే భారత్ పాపులేషన్ ఎక్కువగా ఉంది. అలాగే సౌత్ అమెరికా చూసుకుంటే South America population 43.5 crore population ఉంది. మరి ఇక్కడ ఇది చూసుకుంటే ఇక్కడ 3.35 టైమ్స్ మనం సౌత్ అమెరికా పాపులేషన్ కంటే భారత్ పాపులేషన్ ఎక్కువగా ఉంది. అలాగే ఇకపోతే ఆఫ్రికా కాంటినెంట్ చూసుకుంటే ఆఫ్రికా ఖండంలో ఉన్నటువంటి టోటల్ పాపులేషన్ చూసుకుంటే 151.5 క్రోర్ జనాభా ఉంది. 151.5 క్రోర్ జనాభా ఉన్నటువంటి ఆఫ్రికాయే సాధారణంగా ఆసియా తర్వాత జనాభా ఎక్కువగా ఉన్నటువంటి ఖండం ఏదంటే ఆఫ్రికా. ఆఫ్రికా టోటల్ పాపులేషన్ దాదాపుగా భారతదేశం ఎంత అయితే పాపులేషన్ ఉందో అంతే ఉంది, కొద్దిగా మన మీద ఎక్కువగా ఉంది. అక్కడ మనకి 146 క్రోర్ ఉంటే వాళ్ళకి 151.5 క్రోర్ ఉంది. అంటే దాదాపుగా ఒక 5 క్రోర్ మా పాపులేషన్ మాత్రమే ఎక్కువగా ఉంది. అది కూడా ఇంకొన్నాళ్ళకి భారత్ పాపులేషన్ దాన్ని కూడా మించిపోయే అవకాశం ఉంది. దాదాపు ఆఫ్రికా కాంటినెంట్ పాపులేషన్లో 97% పాపులేషన్ భారత్లోనే ఉంది. ఈ రకంగా చూసుకుంటే భారత్లో ఉన్నటువంటి జనాభా కావచ్చు, వివిధ రాష్ట్రాలు కావచ్చు, ఒక్కొక్క రాష్ట్రాన్ని ఒక దేశంగా మనం భావించుకోవచ్చు. ఎందుకంటే ఆఫ్రికాలో కావచ్చు, యూరోప్లో కావచ్చు, నార్త్ అమెరికా కావచ్చు, సౌత్ అమెరికా కావచ్చు, ఎక్కడ చూసుకున్నా చాలా దేశాలు జనాభా పరంగా చూసుకుంటే మన దేశంలో కొన్ని రాష్ట్రాల కంటే చాలా చిన్న చిన్నవి అనమాట అవి. మరి అలాంటిది ఒక్కొక్క రాష్ట్రం ఒక్కొక్క దేశంగా ఊహించుకొని మనం వ్యాపారాన్ని మనం ఇక్కడే విస్తరించుకుంటే, స్వదేశీ వస్తువులు తయారు చేసుకోవడం, విదేశీ వస్తువులు వాడకుండా ఉండడము, మేక్ ఇన్ ఇండియా అనేది పూర్తి స్థాయిలో ఫాలో అవ్వడం ప్రభుత్వమే కాకుండా ప్రజలు కూడాను పర్చేజ్ చేసేటప్పుడు ఇది స్వదేశీ వస్తువా కాదా అని చూసుకొని మనం కొంటే ఏ అమెరికా టారిఫ్లకి మనం భయపడాల్సిన అవసరం లేదు, ఇంకా ఏ దేశం యొక్క టారిఫ్లకి మనం భయపడాల్సిన అవసరం లేదు. అలాగే జీడిపి పరంగా మనం ఇప్పుడు ఫోర్త్ ప్లేస్లో ఉన్నాము. ఇంకా అతి తక్కువ కాలంలోనే మనం second or third or second ప్లేస్కి వెళ్ళే అవకాశం కూడా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ బాగా ఆలోచించి స్వదేశీ వస్తువులు మాత్రమే మ్యాక్సిమం వాడడానికి ప్రయత్నం చేస్తారని, ఆల్టర్నేషన్ లేనప్పుడు మాత్రమే విదేశీ వస్తువులకి వెళ్తారని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. Thank you. నమస్తే.